నేను గత నెలలో ఈ జిల్లాకు వచ్చినప్పటికీ కూడా ఎన్నికల కోడ్ ఉండటం వల్ల జిల్లా ప్రణాళిక బోర్డు సమావేశాన్ని జరపలేకపోయాం. ఈరోజు దాదాపుగా మూడున్నర గంటల సేపు జిల్లా సమన్వయ కమిటీ, అదేవిధంగా ప్లానింగ్ బోర్డు సమావేశాన్ని జరుపుకున్నాం. జిల్లా మీద పూర్తిగా అవగాహన వచ్చింది. ఈ జిల్లా పెర్ క్యాపిటా ఇన్కంలో ఇరవై రెండవ స్థానంలో ఉంది. కోనసీమ జిల్లా అంటే అందాల జిల్లా, వ్యవసాయ ఆధారిత జిల్లా, కోకోనట్స్ బాగా ఉన్నటువంటి జిల్లా, అదేవిధంగా ఆక్వాకల్చర్ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా. అన్ని అవకాశాలు ఈ జిల్లాకు ఉన్నప్పటికీ కూడా పెర్ క్యాపిటా ఇన్కంలో ఈరోజు మనం చాలా తక్కువగా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా మూడు నాలుగు అంశాల మీద డిస్కస్ చేశాం. మొదటిది వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలు. మూడున్నర లక్షల ఎకరాల్లో వరి పండిస్తున్నారు. ఖరీఫ్ అయితే టోటల్గా వర్షాల వల్ల కానీ, అదేవిధంగా రైన్స్ కానీ పూర్తిగా పూడికిపోవడం వల్ల ప్రతి సంవత్సరం మొత్తం ఖరీఫ్లో వ్యవసాయం అంతా కూడా ముంపుకు గురై రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. దాన్ని మనం గుర్తించాం. అదేవిధంగా దానికి ప్రత్యామ్నాయంగా రబీలో అదేవిధంగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల ఎరువులు కానీ విత్తనాలు కానీ అన్ని విధాల సహకారం చేసి రబీలో ఈ ముంపు నుంచి కొంత తప్పించుకొని ఎక్కువ ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖరీఫ్లో వచ్చినటువంటి నష్టాన్ని రబీలో పూడ్చడానికి ఈ సంవత్సరం ఖరీఫ్లో ఎన్ని వేల ఎకరాల్లో వ్యవసాయం చేసామో అంతే స్థాయిలో చేసి ఇక్కడ రైతుకి ఆదాయం తీసుకురావడానికి ప్రయత్నం చేయడానికి నిర్ణయం చేశాం. దీంతో పాటుగా కోకోనట్ ఉంది. ఆశ్చర్యం ఏంటంటే కోనసీమ కోకోనట్కి ప్రసిద్ధి. ఇక్కడ కోకోనట్ బోర్డు ఇక్కడ లేదు. కోకోనట్ నుంచి ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి దానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు చేయాలో అవి కూడా చేయలేదు.
విజయ్ కొంచెం పైకి కలం కింద కట్టరు నువ్వు కొంచెం కింద కట్టు.
అందుకే కలెక్టర్ గారికి చెప్పాం, ఇమీడియట్గా లేఖ రాసి కోకోనట్ బోర్డు ఇక్కడ తీసుకురావడం, రాజమండ్రిలో ఉన్నటువంటి కాయిల్ బోర్డు కూడా ఇక్కడ తీసుకురావడం చేస్తే ఇక్కడే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఎంఎస్ఎంఈలో కోకోనట్కి ఒకటి రెండు ప్లేసుల్లో తీసుకురాగలిగితే కోకోనట్లో వచ్చినటువంటి అన్నింటినీ మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే ఈరోజు ఆరు రూపాయలకి కోకోనట్ అమ్ముతున్నారు. ఈ విధంగా మనం ఎంఎస్ఎంఈ ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి పెట్టగలిగితే కోకోనట్కి సంబంధించి భారీ ఆదాయం సమకూర్చడానికి అవకాశం ఉంటుంది. దాని మీద కూడా డిస్కస్ చేశాం. ముఖ్యంగా ఇరిగేషన్, ఇది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి శాఖ. ఐదు సంవత్సరాలు ఈ శాఖను పూర్తిగా తాళం వేసేశారు. ఎక్కడ ఒక తట్టిని మట్టి తీసిన సందర్భం లేదు, ఒక కాలువ క్లీన్ చేసిన సందర్భం లేదు, కాలువలో ఉన్నటువంటి తూడి కాడ తీసిన సందర్భాలు లేదు. ఇమీడియట్ గా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇరిగేషన్ శాఖ అధికారులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి నాటికి ఎస్టిమేషన్స్ అన్ని తయారు చేయమని చెప్పాం. ఏదైతే పాత వ్యవస్థ ఇంతకు ముందు చాలా బ్రహ్మాండంగా ఉండేదో నీటి సంఘాలు, అదంతా కూడా రేపు ఇరవై ఒకటో తారీఖుకి ఇప్పటికే ఎలక్షన్స్ అయ్యాయి. రేపు ప్రాజెక్ట్ కమిటీ కూడా ఎలక్షన్ అయితే అదొక వ్యవస్థ తయారవుతుంది. ఆ వ్యవస్థకి ఇరిగేషన్ మీద పూర్తిగా అవగాహన ఉంటుంది. వాళ్ళు ఆఫీసర్స్ కలిసి ఎస్టిమేషన్స్ వేసి ఈ సంవత్సరం మ్యాక్సిమం నిధులు ఈ ప్రాంతానికి ఇచ్చి ఆ డ్రైన్స్ క్లీన్ చేయగలిగితే ఒకటి రెండు సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. దాని మీద కూడా దృష్టి పెట్టాం. మూడవది అత్యంత ప్రాధాన్యమైనటువంటిది, గత ప్రభుత్వం రైతు కష్టపడి పండించినటువంటి పంట, అందులో ధాన్యం.